హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం Yogi Vemana గారు చెప్పినటువంటి కొన్ని మంచి విషయాలను అతడు రాసినటువంటి కొన్ని పద్యాల ద్వారా తెలుసుకుందాం. అందులో మొదటిది, అక్షరం బెరుంగని ఆచారం అదియేలా, తాను తినని ఎట్టి ధనమదేలా, నొరుల మేలున్ జూచి ఓర్వని తనువేల, విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ చూడండి, అక్షరం బెరుంగని ఆచారం అదియేలా అంటే ఇక్కడ అక్షరము అంటే జ్ఞానము అని అర్థం. మనము నిత్యం మన జీవితంలో పాటించేటువంటి ఆచార సాంప్రదాయాల వెనుక ఉన్నటువంటి జ్ఞానాన్ని గురించి తెలుసుకోకపోతే అటువంటి ఆచారాలు ఆచరించిన సాంప్రదాయాలు పాటించిన లాభం ఏముందని వేమన గారి భావం. అంతే కదా ఫ్రెండ్స్, మనం పాటించేటువంటి ఆచార సాంప్రదాయాల వెనుకున్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకోకుండా ఏదో పాటించినామంటే పాటించినాం, లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళు చేశారనో, లేదంటే ఆడంబరాల కోసమో, ఏదో ఎవరో బలవంత పెట్టారనో, లేదంటే ఎవరి కోసమో ఏదో చేయాలని చేయకుండా మనం చేసేటువంటి నిత్యం పాటించేటువంటి ఆచార సాంప్రదాయాల వెనుక ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని వాటిని పాటించడం ఎంతో మేలు. ఒకవేళ వాటికి సంబంధించినటువంటి ఎటువంటి జ్ఞానం లేకుండా ఆచార సాంప్రదాయాలు పాటించిన లాభం ఏముందని చెప్పి వేమన గారి భావం. ఎందుకంటే మనం మన జీవితంలో నిత్యం పాటించేటువంటి సాంప్రదాయాలు కానివ్వండి, లేదంటే ఆచరించేటువంటి ఆచారాల వెనక ఎంతో కొంత జ్ఞానం ఉంటుంది మరియు ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. అది తెలుసుకోకుండా ఏదో ఆడంబరాలకు పోయో, లేదంటే వాళ్ళు చేశారు మనము చేద్దామనో, ఏదో ఎంజాయ్ కోసమో సరదా కోసమో కాకుండా వాటి వెనకాల ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని వాటిని ఆచరించడమో సాంప్రదాయాలను పాటించడమో ఉత్తమం అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. ఇక రెండో పాదం విషయానికి వస్తే, తాను తినని ఎట్టి ధనం అదేలా అన్నాడు. అంటే మనం సంపాదించుకున్నటువంటి ధనము మనం తినకపోయినా మనం అనుభవించకపోయినా అదంతా వృధాయే కదా. మనలో కూడా ఎంతోమంది కోట్లకు కోట్లు సంపాదించాలి, అదంతా అనుభవించాలని చెప్పి రేయింబవలు అనకుండా కష్టపడి పోగేసుకొని చివరకు వాటిని అనుభవించకుండానే చనిపోతూ ఉంటారు. ఫర్ సపోజ్ మన జీవితంలో మనం 1 కోటి రూపాయలు సంపాదించాలి అనుకున్నాం అనుకోండి, ఆ కోటి రూపాయల కోసం మనం జీవితాంతం కష్టపడుతూనే ఉంటాం. కానీ చివరకు ఎప్పుడైతే ఆ కోటి రూపాయలు మొత్తం సంపాదించడం జరుగుతుందో వెంటనే ఆ కోటి రూపాయలు అనుభవించకుండానే ఆ సంపాదించడంలోనే మన కాలమంతా వెళ్ళదీసుకొని చివరకు కోటి రూపాయలు పోగు కాగానే మనము చనిపోవడం జరుగుతుంది. సో ఇక అటువంటి ధనాన్ని మనము చనిపోయేటప్పుడు తీసుకోపోకుండా, ఉన్నప్పుడు అనుభవించకుండా మనకు నిరుపయోగంగా పడేటువంటి ఆ ధనము ఎందుకు అని చెప్పి వేమన గారి భావం. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే మనం దేన్నైతే జీవితంలో అనుభవించాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని జీవిస్తూ ఉంటామో చివరకు దాన్ని అనుభవించకుండానే మన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించడం జరుగుతుంది. సో అలా కాకుండా సంపాదిస్తూనే, ఖర్చు పెడుతూనే, వాటిని అనుభవిస్తూనే సంపాదించుకుంటూ ఉండాలి జీవితంలో. లేదు నేను కోటి రూపాయలు అయ్యే వరకు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయనంటే తీరా కోటి రూపాయలు అయ్యేలోపే నీ జీవితం మొత్తం గడిచిపోతుంది. ఆ కోటి రూపాయలు ఎప్పుడైతే నువ్వు నిల్వ చేసుకుంటావో వెంటనే నువ్వు మరణించడం జరుగుతుంది. అటువంటప్పుడు ఇన్నాళ్ళు చేసినటువంటి నీ జీవితం అంతా వ్యర్థమే, నీ కాలం అంతా వ్యర్థమే. ఆ విధంగా నీవు అనుభవించక సొమ్ము పరుల పాలు కావడము, దొంగల పాలు కావడము జరుగుతుంది. కోటి రూపాయలు మన అకౌంట్లో సేవ్ చేసేంత వరకు నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనంటే ఆ కోటి రూపాయలు సేవ్ చేయగానే నువ్వు పోతావు.
ఇదే వెర్రితనం అంటే. సో ఆ విధంగా నీకు ఉపయోగపడని, నువ్వు అనుభవించని ఆ ధనం ఎందుకు? నీకు ఎంత అవసరమైతే నువ్వు ఎంత అనుభవించగలుగుతావో, నీవు ఎంతైతే ఉపయోగించుకోగలుగుతావో అంతే సంపాదించుకో. అంతకు మించి సంపాదించినా అది కూడా వృధాయే కదా అని చెప్పి వేమన గారి ఉద్దేశం. ఇక మూడవ పదానికి వస్తే, నరుల మేలును చూచి ఓర్వని తనువేల విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే మనలో చాలామంది మన పొరుగు వాళ్ళు లేదంటే మన బంధువుల్లో ఎవరైనా పైకి ఎదుగుతూ ఉంటే వాటిని చూసి మనం ఓర్వలేము. అటువంటి ఓర్వలేని తనాన్ని వంట పట్టించుకున్నటువంటి ఈ దేహము దేనికి అని చెప్పి వేమన గారి భావం. అంతే కదండి, మన పక్కింటి వాళ్ళు లేదంటే మన బంధువులో ఎవరొకరు ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్ళ కష్టం చేత వాళ్ళు ఎంతో కష్టపడి పైకి ఎదుగుతూ ఉంటారు. మనకున్నటువంటి శాడిజం ఏంటంటే మనకు కష్టపడడం చేత కాదు, అలాగని ఎదుటోడు కష్టపడి పైకి వస్తుంటే వాడిని చూసి ఓర్వలేము. ఎందుకంటే అంత ఓర్పులేని తనం ఎందుకు? వాళ్ళు ఏదో కష్టపడినారు, వాళ్ళు పైకి వస్తున్నారు, దానికి నీకు వచ్చిన కడుపు అంటే ఏమి? మనకు కష్టపడడం చేత కాదు, పైగా ఎదుటోని ఎదుగుదలను చూసి మళ్ళీ ఏడుపులు ఒకటి. నీకంత సినిమా ఉంటే నువ్వు కష్టపడు, నువ్వు ఎదుగు, అంతేగాని వాడేదో ఎదిగాడని చెప్పి వాడేం ఊరికనే పుణ్యానికి ఎదిగిపోయాడా? లేదు కదా, వాడి కష్టం ఏదో వాడు పడుతున్నాడు, మనకు కష్టపడడం చేత కాదు. అలాగని చెప్పి వాని ఎదుగుదలను చూసి మనం ఓర్వలేము. ఇదెక్కడి శాడిజం? అటువంటి ఓర్వలేని తనాన్ని వంట పట్టించుకున్నటువంటి ఈ దేహం కూడా నిరుపయోగమే అని చెప్పి వేమన గారి భావం. అందుకే అన్నాడు, నొరుల మేలును చూచి ఓర్వని తనువేల విశ్వదాభిరామ వినురవేమ. సో ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే, మీరు మీ జీవితంలో పాటించేటువంటి ఆచార సాంప్రదాయాల వెనక ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకోకుండా వాటిని పాటించకండి. మీరు పాటించకపోతే వచ్చినటువంటి నష్టం ఏం లేదు, కానీ ఎటువంటి జ్ఞానము తెలుసుకోకుండా వాటి వెనకాల ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకోకుండా వాటిని పాటించిన ఉపయోగం లేదని చెప్పి మొదటి పాదం. అలాగే మీరు మీ జీవితంలో అనుభవించలేనటువంటి ధనాన్ని మీరు సంపాదించిన వృధాయే కదా. సో మీరు మీ జీవితంలో ఎంత అనుభవించగలరో, ఎంత మీకు ఉపయోగపడుతుందో అంతే సంపాదించుకోండి, మిగతాదంతా వృధాయే కదా. ఇక అలాగే ఇరుగు పొరుగు వాళ్ళు లేదంటే ఇతరుల ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి తనాన్ని మీ శరీరానికి వంట పట్టించుకోవడం కూడా మీ శరీరానికి అంత మంచిది కాదు అని చెప్పి వేమన గారి ఉద్దేశం. అంతే కదా, ఇతరుల యొక్క ఎదుగుదలను చూస్తూ ఉంటే నీకు కోపము, బీపీ తప్ప వచ్చేదేం లేదు. ఆ బీపీలో కోపంలో నీ శరీరానికి నీకే నష్టం తప్ప ఎదుటివారికి పోయేదేమీ ఉండదు. ఇది గమనించాలి. ఇక వేమన గారు చెప్పినటువంటి రెండవ పద్యాన్ని పరిశీలిద్దాం. మనలో చాలామంది దైవానికి సంబంధించినటువంటి జ్ఞానం కానీ లేదంటే ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానం లేకుండా మనలోనే ఉన్నటువంటి దేవుడి కోసం భూమండలం మొత్తం తిరుగుతూ ఉంటారు. కొంతమంది దేవుడు కొండపైన ఉంటాడు, కొంతమంది కైలాసంలో ఉంటాడు, కొంతమంది అడవుల్లో ఉంటారు, కొంతమంది గుహల్లో ఉంటాడు, మరికొంతమంది ఈ రాయిలో ఉన్నాడు, ఆ గుళ్ళో ఉంటాడు, ఈ గుళ్ళో ఉంటాడు. అలా కొంతమంది అడవులు పట్టుకొని తిరుగుతూ ఉంటే మరి కొంతమంది గుళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అసలు దేవుడు అనేవాడు ఎక్కడుంటాడండి? ఒకరిని అడిగితేనేమో శివుడు సాక్షాత్తుగా కాశీలో వెలిచాడంట అంటారు, ఇంకొంతమంది అరుణాచలంలో నిజంగా ఉన్నాడంట అంటారు, ఇంకొంతమంది శ్రీశైలంలో వెలిచాడంట అంటారు, ఇంకొంతమంది ఉజ్జయిన్లో నిజంగా ఉన్నాడంట. అలా ఒక్కొక్క దానికి ఒక పురాణ కథలు చెబుతూ దేవుడు అక్కడున్నాడు ఇక్కడున్నాడని చెప్పి ప్రజలందరినీ కూడా పిచ్చోళ్ళం చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, నాకు తెలిసి దేవుడు అనేవాడు నిజమే అయితే నిజం అన్నది ఎప్పటికీ ఒకటే ఉంటుంది, ఒకేలా ఉంటుంది, ఒక్కచోటే ఉంటుంది. కానీ ఆ చోటు ఏదన్నది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అబద్ధాలు చెప్పాలంటే మనకు 60 మార్గాలు ఉంటాయి, కానీ నిజం చెప్పాలంటే ఒకే మార్గం ఉంటుంది, అది కూడా నిజం చెప్పడమే. సో అలాంటప్పుడు దేవుడు అన్నవాడు నిజమే అయితే ఆ నిజమైనటువంటి దేవుడు ఒక్కచోటే ఉంటాడు కదా, ఆ చోటు ఏదన్నది మనకు తెలుసుకోవడం ముఖ్యం. సో అటువంటి చోటును తెలుసుకోవాలంటే మనకు ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానము లేదంటే దైవానికి సంబంధించినటువంటి జ్ఞానం కానీ ఉండాలి. అటువంటి జ్ఞానం లేకుండా ఏదో గుడ్డెద్దు చేలో పన్నట్టుగా వెళుతూనే ఉంటే ఈ జీవితం ఇలానే వెల్లదీస్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, దేవుడు అన్నవాడు ఒక్కడే అనేటువంటి విషయము మనందరికీ తెలిసిందే. మరి ఉన్న ఒక్క దేవుడు ఇన్ని చోట్ల ఎలా ఉంటాడండి? ఒకసారి ఆలోచించండి. ఇక ఈ పుణ్యక్షేత్రాలన్నీ అంటారా, అవన్నీ కూడా దేవుడి యొక్క మహిమలకి ప్రతిరూపాలు, అంతే తప్ప వెళ్ళిన ప్రతి చోట దేవుడు ఉండడు. ఇది వినడానికి కొంచెం విచిత్రంగానే ఉంటుంది, కానీ ఆలోచిస్తే దాని యొక్క అంతర్గతం ఏంటన్నది మనకు అర్థమవుతుంది. చూడండి, మన సమాజంలో మనం ఎప్పుడూ వినే మాట ఏంటంటే దేవుడు అన్నవాడు అంతటా ఉంటాడు అన్న మాట వింటూనే ఉంటాం. అలా అంతటా ఉన్నవాడు ఈ భూమిన ఉన్నటువంటి ప్రతి పదార్థంలోనూ ఉంటాడు కదా, అంతటా ఉంటాడు కదా అన్న డౌట్ మనకు రావచ్చు. అది వాస్తవమే. కానీ ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏమిటంటే దేవుడు అనేవాడు అంతటా ఉంటాడు, కానీ ఎందులోనూ ఉండడు. అదే విచిత్రం. ఈ విషయాన్ని నేను కేవలం ఈ బాహ్య ప్రపంచానికి సంబంధించి మాత్రమే చెప్తున్నానండి, గమనించాలి. అంటే ఇక్కడ మనం అంతర్గతంగా ఆలోచిస్తే దేవుడు అనేవాడు ప్రతి పదార్థంలోనూ ఈ భూమండలం అంతా కూడా వ్యాపించి ఉంటాడు. కానీ ఈ బాహ్య ప్రపంచం విషయానికి వస్తే దేవుడు ఎందులోనూ ఉండడు. సో ఆ విధంగా అంతర్గతంగా అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్ముడు ఉన్నటువంటి చోటును తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే మనకు అసలైనటువంటి పరమాత్ముని యొక్క తత్వం అర్థమవుతూ ఉంటుంది. సో ఆ విధంగా మనం ఆ పరమాత్ముని యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే, ఆ పరమాత్ముని యొక్క తత్వం తెలుసుకోవాలంటే ఆ తత్వాన్ని ఎలా తెలుసుకోవాలి అనేటువంటి జ్ఞానం మనకు కలిగి ఉండాలి. అటువంటి ఏ జ్ఞానము లేకుండా ఊరికే దేవుడు అక్కడున్నాడంటే అక్కడికి వెళ్ళిపోవడం, ఇక్కడున్నా అంటే ఇక్కడికి రావడం, అదిగో పలానా అడవిలో గుహల్లో ఉన్నాడంట, లేదంటే పలానా కొండపైన ఉన్నాడంట, అలా వాళ్ళు ఏది చెప్తే వాళ్ళను ఫాలో అవుతూ మనము కొండలు, గుట్టలు, రాళ్ల వెంట, గుహల వెంట, అడవుల వెంట తిరుగుతూ ఉంటాం. అంటే ఇదంతా ఎప్పుడు మన పరమాత్ముని యొక్క తత్వాన్ని ఎలా తెలుసుకోవాలి అనేటువంటి జ్ఞానము లేకపోతే ఈ విధంగా ఎవరు చెప్తే వాళ్ళను ఫాలో అవుతూ అక్కడిక్కడ తిరుగుతూ మన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదే విషయాన్ని వేమన గారు తన చక్కటి పద్యం ద్వారా ఏ విధంగా వివరించారు అనేటువంటి విషయాన్ని చూద్దాం. అక్షరం బెరుంగక అడవులను తిరుగుచు కొండరాళ్ళు గుళ్ళు గొలవనేలా, హృదయమందు శివుని ఏర్పాటు తెలియరో విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అక్షరం బెరుంగక అడవులను తిరుగుచు కొండరాళ్ళు గుళ్ళు కొలవనేలా అంటే పరమాత్మునికి సంబంధించినటువంటి జ్ఞానము లేదంటే ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానము లేకుండా ఈ విధంగా అడవులు, కొండలు, గుళ్ళు తిరుగుచు ఆ రాళ్లను కొలవడం ఎందుకు? నీ హృదయంలోనే ఆ దేవుడు అనేవాడు, ఆ శివుడు అనేవాడు ఏర్పాటయ్యి కొలువై ఉన్నాడు. ముందు ఆ విషయాన్ని తెలుసుకో. ఆ విషయం కూడా మనకు ఎప్పుడు బోధపడుతుందంటే మనకు ఆ పరమాత్ముని పైన లేదంటే ఆ ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానము మనకుంటే ఆ శివుడు అనేవాడు మన హృదయంలోనే ఉంటాడన్నటువంటి జ్ఞానం బోధపడుతుంది. సో ఆ విధంగా పరమాత్మునికి సంబంధించినటువంటి ఎటువంటి జ్ఞానం లేకుండా ఊరికే అడవుల వెంట, కొండల వెంట, గుళ్ళ వెంట తిరిగి ఆ గుళ్ళో ఉన్నటువంటి శిలలను కొలవడం ఎందుకు? అందుకే అన్నాడు, హృదయమందు శివుని ఏర్పాటు తెలియరో విశ్వదాభిరామ వినురవేమ.
అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే, శివుడు అనేవాడు ఎక్కడో లేడయ్యా, శివుడు అనేవాడు ఆ పరమాత్ముడు అనేవాడు మన గుండెలోనే ఉంటాడు. ఈ విషయాన్ని తెలుసుకోకుండా, ఇటువంటి జ్ఞానము తెలియకుండా అనవసరంగా మీరు గుళ్ళ చుట్టూ, అడవుల చుట్టూ, కొండల చుట్టూ గుళ్ళోని శిలను కొలుస్తూ ఉంటారు అని చెప్పి వేమన గారి ఉద్దేశం. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, వేమన గారు పరమాత్ముని గురించి కానీ లేదంటే మన జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను చాలా చక్కగా అతడు రచించినటువంటి రెండు పద్యాల ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.